ఎవ్రీవన్, ఈరోజు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో చికెన్ బిర్యానీ చేస్తుంది. సో రెసిపీ చూపిద్దామని వీడియో తీస్తున్నాను. ఫస్ట్ తగినంత ఆయిల్ తీసుకొని ఆనియన్, కొత్తిమీర, పుదీనా, చెక్క, లవంగం, సాజీరా వేసుకుంది. పక్కన చికెన్ కిలో చికెన్ తీసుకుంది. కిలో చికెన్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఉప్పు, పసుపు కలిపి హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసింది. అలాగే రైస్ కూడా అంతే, బాస్మతి రైస్ 3 గ్లాసులు రైస్ తీసుకుంది. ఇప్పుడు ఆనియన్ మొత్తం బ్రౌనిష్ కలర్లో వచ్చాయండి, వేగిపోయినాయి. మనం కలిపి పెట్టుకున్న చికెన్ వేసేసింది. ఇప్పుడు మొత్తం దగ్గర కానీ మంచిగా అడుగంటకుండా అలా కలపాలి 5 నిమిషాలు. ఎంత ఈజీ అంటే చాలా ఈజీ అండి. ఇలా కలిపి మీడియంలో పెట్టుకోవాలి 15 నిమిషాలు. అప్పుడు ముక్కకి మంచిగా ఆనియన్ మొత్తం పట్టేస్తుంది అనమాట. ఇప్పుడు 15 నిమిషాల తర్వాత తీసి మళ్ళీసారి కలుపుకోవాలి. ఇప్పుడు కిలో చికెన్కి మా ఫ్రెండ్ ఒక్క నిమ్మకాయ తీసుకుందండి. ఒక నిమ్మకాయ తీసుకుంది కిలో చికెన్కి. అంటే ఎక్కువ ఘాట్నెస్ ఉండదన్నమాట, స్పైసీనెస్ తక్కువ వేసింది. చిన్నపిల్లలు తినాలి కదా, అందుకే స్పైసీ ఎక్కువ చేయట్లేదు. ఒక నిమ్మకాయ తీసుకొని పిండేయాలి. పిండి మొత్తం మంచిగా కలుపుకోవాలన్నమాట. మళ్ళీ ఒకసారి ఇలా మంచిగా కలుపుకొని మళ్ళీ 10 నిమిషాలు వదిలేసేయాలి. మీడియంలోనే పెట్టాలి. మీడియంలో పెట్టి వదిలేసేయాలి. ఇప్పుడు మనం ఇందాకలా 3 గ్లాసులు బాస్మతి రైస్ నానబెట్టాం కదా, అది వేరే స్టవ్ మీద వేయాలన్నమాట. వేరే స్టవ్ మీద పెట్టాలి. ఏం లేదండి, ఈజీ. మనం మార్నింగ్ లంచ్ బాక్స్లో కూడా చేసుకోవచ్చు తెలుసా, అంత ఈజీ. పిల్లలకి లంచ్ బాక్స్లో చేయొచ్చు, అంత ఈజీ. తొందరగా అయిపోయింది మా ఫ్రెండ్ చేసిన స్టైల్లో. ఒకసారి ట్రై చేయండి మీకు కూడా. ఏమేది దాంట్లో, ఎందుకంటే మనం ఇందాకలా మసాలాలన్నీ దాంట్లో వేసుకున్నాం కదా, పోపులోకి వేసుకున్నాం కదా. సో ఇప్పుడు ఏం వేయదు, ఓన్లీ ఉప్పు ఒక్కటే వేసింది. ఉప్పు కూడా కొంచెం ఎక్కువ వేసింది. రైస్కి పట్టేస్తే మంచిగా టేస్ట్ వస్తుంది అనమాట రైసు. అలా పెట్టేసి ఇప్పుడు టమాటాలు 3 టమాటాలు తీసుకుందండి. 3 టమాటాలు చిన్నగా ముక్కలు కోసుకొని వెయ్యాలన్నమాట. వేసి మంచిగా కలుపుకోవాలి. ఇలా మంచిగా కలుపుకోవాలి, అంతే. కలుపుకొని ఇప్పుడు ఉప్పు కూడా వేసుకోవాలి కలిపి. ఇందాక ఉప్పు వేయలేదు కదా, ఇప్పుడు వేసింది. టమాటాలు వేసి ఆ టమాటాలన్నీ మగ్గిపోవాలి కదా, ఇప్పుడు ఉప్పు వేసుకుంది అనమాట.
నేనైతే దమ్ బిర్యానీ చేస్తానండి. మా ఫ్రెండ్ వేరేలా చేసింది, వేరే స్టైల్లో చేసింది. ఇది ఈజీ, నేను చేస్తే కొంచెం హాఫ్ అన్ అవర్ టైం తీసుకుంటాను. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి కలిపి ఇప్పుడు పెరుగు వేసుకోవాలండి. ఏం లేదు, మీడియంలోనే పెట్టాలి మొత్తం. ఇప్పుడు పెరుగు, పుల్లటి పెరుగు తీసుకోవద్దండి, పుల్లటి పెరుగు బాగోదు. కొంచెం కొంచెం తీయగానే ఉన్న పెరుగు తీసుకోవాలి, మరీ పుల్లటి పెరుగు తీసుకోవద్దు, మీడియంగా ఉన్న పెరుగు తీసుకోవాలి, ఫ్రెష్ది. మొత్తం కలుపుకొని ఇలా మొత్తం కలుపుకొని ఒక 10 నిమిషాలు మళ్ళీ వదిలేసేయాలి. మరీ 10 నిమిషాలు ఏం కాదండి, 5 నిమిషాలు, అన్నీ 5-5 నిమిషాలు తీసుకోవాలి. టమాటా వేసి ఇప్పుడు గరం మసాలా, ఇందాకలో మనం కొంచెం ఉప్పు వేసాం, కారం వేసాం కదా, ఇప్పుడు ఇంకొంచెం కారం తీసుకుంటుంది. టమాటాలు వేసాం కదా, పులుపు ఉంటుంది అనమాట. ఇంకొంచెం కారం, గరం మసాలా, ధనియా పౌడర్, అంతే వేసి మంచిగా కలుపుకోవాలి. పోపులోకి చికెన్ వేసి 5 నిమిషాలు, టమాటాలు వేసి 5 నిమిషాలు, తర్వాతకి మొత్తం ఇలా కలుపుకోవాలన్నమాట. చూసారా, మంచి స్మెల్ వస్తుంది. ఆహా, నాకైతే. పక్కన రైస్ కూడా 90% ఉడికిపోయింది. ఇప్పుడు రైస్ తీసుకోవాలి, ఒక బౌల్లో తీసుకొని ఉడికిన చికెన్ పైన వేసేయాలన్నమాట. ఈజీ అండి, చాలా ఈజీ. ఏముంది, మనం పోపుకేసామా, దాంట్లో చికెన్ వేసాము, తర్వాతకి లెమన్ వేసాము, టమాటా వేసాము, పెరుగేసుకున్నాము, తర్వాత గరం మసాలా వేసుకున్నాము, అంతే. కొంచెం కొంచెం 5 నిమిషాలు 10 నిమిషాల తర్వాతకి అలా వేస్తూ ఉండాలి. మంచిగా చికెన్కి మంచిగా పట్టేస్తుంది అనమాట మసాలాలు. అంతే, 20 నిమిషాలు అయిపోయింది. చికెన్ ముక్క కూడా పర్ఫెక్ట్గా ఉడికిందండి, పర్ఫెక్ట్గా ఉడికింది. నేను టేస్ట్ చూశాను కదా, అసలు ఫ్రెండ్ సర్కిల్ మాకు దగ్గర ఫ్రెండ్ సర్కిల్ ఉంది, సేమ్ అలాగే అనిపించింది. నేను నా స్టైల్లో వేరే ఉంటుందండి, అది చూపిస్తాను. ఫస్ట్ మా ఫ్రెండ్ స్టైల్ చూడండి, మీకు ఈజీ. నాది కొంచెం హాఫ్ అన్ అవర్ టైం తీసుకుంటాను నేను దమ్ చేస్తాను. ఇదైతే మనం మార్నింగ్ లంచ్ టైంలో కూడా చేసుకోవచ్చు, పిల్లలకి లంచ్ బాక్స్. ఈజీ. ముక్క కూడా మంచిగా ఉడికింది. ఇప్పుడు తీసుకున్న రైసు దాంట్లో వేసేయడమే, అంతే, ఈజీ ప్రాసెస్. ఇప్పుడు మొత్తం ఉడికిపోతుంది. ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో, ఉప్పు కారం సరిపోయిందో లేదో మళ్ళీ ఒకసారి టేస్ట్ చూసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం రైస్ వేస్తున్నాం కదా, ఇక తర్వాత వేయలేము.
కొంచెం ఉప్పు తక్కువైందంట, ఉప్పు వేస్తుంది. ఇప్పుడే చూసుకోవాలంటే ఉప్పు సరిపోయిందా లేదో, కారం సరిపోయిందో లేదో చూసుకోవాలి, ముక్క ఉడికిందో కూడా లేదో చూసుకోవాలి. ఇప్పుడు మంచిగా కలుపుకొని కొంచెం కొత్తిమీర. ఉడికి 90% ఉడికిందండి రైస్. రైస్ వేస్తుంది. మళ్ళీ కొత్తిమీర, ఇప్పుడు రైస్, తర్వాతకి ఇంకొంచెం కొత్తిమీర వేస్తుంది అనమాట. కొత్తిమీర ఉంటేనండి టేస్ట్, కొత్తిమీర పుదీనా లేకపోతే టేస్ట్ ఉండదు. మస్తు టేస్ట్ అంటే మొత్తం కొత్తిమీర పుదీనాలోనే ఉంటుంది అనమాట. ఇప్పుడు నెయ్యి వేసి, మరీ హై కాదు, మరీ సిమ్ కాదు, మరీ మీడియం కాదు, కొంచెం కొంచెం తక్కువలో పెట్టేసింది. హై కాకుండా మీడియం కాకుండా. పైన బరువుగా ఒక బౌల్ పెట్టేసింది అనమాట. ఇప్పుడు చూడండి, చికెన్ బిర్యానీ అయిపోయింది 10 నిమిషాల తర్వాతకి. ఇగో చూడండి ఎంత పర్ఫెక్ట్గా అయిందో. 10 నిమిషాల్లో చికెన్ బిర్యానీ అయిపోయింది. 10 నిమిషాల తర్వాత మూత తీస్తే చూసారా, అడుగు కూడా అంటలేదు. అంతే, ఎంత ఈజీ. ఆ స్మెల్ మంచిగా వస్తుంది, నెయ్యి స్మెల్. సర్వ్ చేసుకున్నాం, పక్కన ఆనియన్స్ వేసుకొని సర్వ్ చేసింది. ఎంత ఈజీ అండి, టేస్ట్ కూడా అసలు అంత బాగుంది. చూడండి ఎంత మంచిగా వచ్చింది రైస్. నేను అప్పుడే లంచ్ చేసి వచ్చాను, అయినా కానీ తినమని ఫోర్స్ చేసింది. సరే కొంచెం తింటాను, టేస్ట్ చూస్తాను అన్నాను. చూసారా ఎంత పొడి పొడిగా ఉందో రైస్, మంచిగా పర్ఫెక్ట్గా ఉడికిందండి. మాకు దగ్గరలో ఫ్రెండ్ సర్కిల్ ఉంటుందన్నమాట, సేమ్ అలాగే ఉంది. ఎంత బాగుందో, మరీ పొడి పొడిగా లేదు, మరీ మెత్తగా లేదు రైస్, అంత బాగుంది. ఇక టేస్ట్ చూడమంది. సరే టేస్ట్ చూస్తున్నాను. ఆనియన్ ఆల్రెడీ నేను లంచ్ చేసి వచ్చానన్నా కానీ వదలలేదు, టేస్ట్ చూడమంది. సో సరే టేస్ట్ చూద్దామని. ఎంత వేడిగా ఉంది, అప్పుడప్పుడే వేడిగా ఉంది. సరే కానీ నేను నోట్లో పెట్టుకోగానే లవంగం తగిలిందండి. ఎందుకో ఎక్కడ నేను బిర్యానీ తిన్నా ఫస్ట్ లవంగం, దాల్చిన చెక్క, ఇలాచి ఇవే వస్తాయి నాకు. ఎందుకో అర్థం కాదు. అప్పటికే నేను చూసుకొనే తింటాను, నాకే వస్తాయి అవి. ఆనియన్ కలుపుకొని ఆహా ఒక్కొక్క పీస్ కలుపుకొని తింటుంటే స్వామి ఎంత బాగుందో. రైస్ కూడా పర్ఫెక్ట్గా ఉడికిందండి, అంత బాగా ఉడికిపోయింది. మనం ఎందుకండి బయట తెచ్చుకొని తినడం, ఇంట్లో మంచిగా చేసుకొని తినొచ్చు. బాగుంది. మా ఫ్రెండ్ కూడా తింటుంది. నేను తిన్నాను, నేను తిని తనకు వీడియో తీస్తున్నాను అన్నమాట. హలో ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి.